మా నాన్న వాళ్ళ తమ్ముడు అంటే మా చిన్నాన్న, మా చిన్నాన్నది కూడా మా ఊరే అండి. Welcome back to our channel. నేను భవాని. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు మినీ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే మంచు అయితే బాగా కురుస్తుంది, ఇంకప్పటికీ తగ్గలేదు. సరే వ్యూ బాగుంది కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. ఈ వాతావరణాన్ని చూసినప్పుడు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మంచులో తిరిగితే జలుబు దగ్గులు కూడా చాలా త్వరగానే వస్తాయి కదా. ఇంతకీ సంక్రాంతి పండుగ దగ్గరలో ఉంది కదా, మీ ఇంట్లో పండుగ పనులు స్టార్ట్ అయ్యాయా? మాకైతే పండుగ పనులు స్టార్ట్ అయ్యాయండి. ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత చిన్నత్తయ్య వాళ్ళు పండక్కి పప్పులు వండుతున్నారు. అరిసెలు చేయటానికి రమ్మని పిలిచారు. నేను ఆ రోజు ఏదో ప్రోగ్రామ్ అనుకున్నాను, కుదిరితే వస్తారు లేకపోతే లేదు అని చెప్పాను. ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది కదా, అత్తయ్య వాళ్ళకి పప్పులు వండటానికి అయితే వెళ్ళాను. ఇంతలో సడన్గా నాన్న సర్ప్రైజ్ ఇచ్చారనమాట. నేను ఇంటికి వచ్చాను అని చెప్పి ఫోన్ చేశారు. ఇంకా అత్తయ్య వాళ్ళే పప్పులు అవ్వలేదు సర్లే అని అత్తయ్యకి చెప్పి ఇంటికైతే వచ్చాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వస్తూ వస్తూ ఊరికనే రారు కదా. నాకేమో కూరగాయలు, పిల్లలకేమో ఫ్రూట్స్ తీసుకువచ్చారు. అమ్మ నాన్న ప్రేమ అంటే అలానే ఉంటుంది కదా. కొంతసేపు ప్రశాంతంగా మాట్లాడుకున్న తర్వాత భోజనం చేశాము. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మా నాన్న వాళ్ళ తమ్ముడు అంటే మా చిన్నాన్న, ఆయనది కూడా మా ఊరే. ఇంకా ఆయనకి ఈ మధ్యన హెల్త్ బాగోట్లేదు, చూడటానికైతే వచ్చారు. ఇంకా చిన్నాన్నని చూసి మాట్లాడిన తర్వాత నాన్న ఇంటికైతే వెళ్ళారు.